హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. ఈరోజు నేను వెన్న ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మిక్సీలో వేసి మిక్సీ పట్టే పని లేదు, కవ్వంతో చిన్న చిలికే పని లేకుండా చాలా ఈజీగా వెన్నని తయారు చేసుకోవచ్చు. ఇది వారం రోజుల మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎప్పుడైతే వెన్న చేయాలనుకుంటానో ఆ రోజు ముందు రోజు రాత్రి ఒక పెద్ద బౌల్ తీసేసుకొని ఈ మీగడని ఆ బౌల్లో వేసేసుకొని కొంచెము నీళ్లు పోసి మునిగే వరకు కొంచెం నీళ్లు పోసి మూత పెట్టేసి పెట్టేస్తాను. మరుసటి రోజు ఇదిగోండి, కవ్వం కానీ కవ్వం అవసరం లే, ఏదైనా గరిటైనా చాలు. ఏదైనా తీసుకొని ఒకసారి ఇట్లాగా రైట్ సైడు ఒక ఐదారు సార్లు తిప్పేసి మళ్ళీ అదే డైరెక్షన్లో ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ ఒకసారి రివర్స్ తిప్పేసేసుకొని ఇట్లాగా ఒక రెండు మూడు సార్లు చేసేసుకుంటే వెన్న రెడీ అయిపోయింది. చూసారుగా, ఇదిగోండి వెన్న రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లాగా ముందు రైట్ సైడ్కి తర్వాత లెఫ్ట్ సైడ్కి ఇట్లాగా ఒక ఐదే ఐదు నిమిషాల్లోపే మనకి వెన్న రెడీ అయిపోతుంది. ఇంతకుముందు నాకు తెలియక మిక్సీలో వేసి ఆ మిక్సీలో మజ్జిగ అంతా గోడల మీదకి చింది కవ్వంతో చిలికి చిలికి చేతులు నొప్పులు పుట్టేయి. ఇది చాలా తేలిగ్గా వస్తుంది ఇలా చేసుకుంటే వెన్న. ఇదిగోండి వెన్నపూస రెడీ అయ్యింది. కొంచెం దీంట్లోకి వాటర్ పోసేసుకుంటే ఇంకా మనకి చేతికి ఈజీగా తీసుకోవటానికి వస్తుంది వెన్నపూస. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి వెన్నపూస రెడీ అయ్యింది. తీసి వెన్నపూస తీసుకొని ఒక బౌల్కి వేసి పెట్టేసేసుకొని ఇది వారం రోజులు పెరుగు మీద మీగడ ఇదంతా తీసి ఒక బౌల్కి వేసి వెన్నగా నెయ్యి నెయ్యి కాస్తాను. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోద్ది. ఐదు నిమిషాల్లోనే వెన్న తీసాను. నెయ్యి కాయటానికి ఒక పది నిమిషాలు పట్టింది అంతే. ఇదిగోండి ఇదంతా ఒక బౌల్కి వేసేసుకొని కొంచెం నీళ్ళు పోసేసుకొని ఇదంతా మళ్ళీ వేరే బౌల్కి వేసుకోవాలి. ఎందుకంటే వారం రోజులు నిల్వన్న మీగడలోంచి తీసిన వెన్న కాబట్టి కొంచెం నీళ్ళు పోసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని తీసి కడిగేసుకొని అంత వెన్నపూస అంతా తీసి వేరే బౌల్కి వేరే గిన్నెకి వేసేసుకొని ఇంకా నెయ్యి కాసేసుకోవటమే. ఇదిగోండి వెన్నపూస రెడీ అయ్యింది. ఎంత ఫ్రెష్గా ఉందో. మనకి ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా నెయ్యి కానీ బాగా మంచిగా వస్తుంది.
చాలా ఈజీగా అయిపోతుంది. అయిపోయింది, వెన్నపూస రెడీ అయిపోయింది ఐదే ఐదు నిమిషాలలో. ఇది ఇంకా స్టవ్ మీద పెట్టేసేసుకొని ఈ వెన్నపూసని హై ఫ్లేమ్ మీద ముందు ఇదంతా కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఏదన్నా ఒక గెరటి తీసుకొని ఇట్లా తిప్పుతూ ఉంటే కొంచెం పొంగకుండా ఉంటుంది పొయ్యిలోకి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని ఈ వెన్న నుంచి నెయ్యి విడిపడేంత వరకు కొంచెం అవి ఆ బుడకలు వస్తా కొంచెం అట్లాగా నెయ్యిలోకి మారే కొంది కొంచెం మంట తగ్గించేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఇదిగోండి నెయ్యి రెడీ అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసేసుకొని నెయ్యి మంచి గుమగుమలాడుతుంది. దీంట్లో కొంచెం మెంతులు కూడా వేసామంటే ఇంకా మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది. నెయ్యి బాగా అయిపోయింది, నెయ్యి రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా అయిపోయిందో పదిహేను నిమిషాల్లోనే వెన్న తీసేసుకొని నెయ్యి కాయటం కూడా అయిపోయింది. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే ఇలా చేసుకుంటారని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి నెయ్యి రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్కి తీసేసుకొని కొంచెం వడగట్టేసుకొని చల్లారిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. వేడి మీద మూత పెట్టకుండా చల్లారిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఇదిగోండి వడగట్టేసి వంతులు మెంతులు వేసాను కదా, అది కొంచెం వడగట్టేసుకొని ఇదిగోండి ఇది ఒక పావు కిలో దాకా ఒక అరసల నెయ్యి అయ్యిందండి. చాలా మంచి వాసన వస్తా చాలా ఈజీగా అయిపోయింది.